Praise the Lord. జీవజలమా షకీన మేఘమా, నాపై చూపిన అనురాగమా, నాపై నింపిన అభిషేకమా. జీవజలమా షకీన మేఘమా, నాపై చూపిన అనురాగమా, నాపై నింపిన అభిషేకమా. స్తోత్రబలి స్తోత్రబలి చేసెదనయ్యా, స్తుతియాగం నీకే అర్పించెదనయ్యా. స్తోత్రబలి స్తోత్రబలి చేసెదనయ్యా, స్తుతియాగం నీకే అర్పించెదనయ్యా. జీవజలమా షకీన మేఘమా, నాపై చూపిన అనురాగమా, నాపై నింపిన అభిషేకమా. జీవజలమా షకీన మేఘమా, నాపై చూపిన అనురాగమా, నాపై నింపిన అభిషేకమా. విడువని ఎడబాయని ఆత్మదేవుడా, సర్వసత్యమందు నడుపు నీతి సూర్యుడా. విడువని ఎడబాయని ఆత్మదేవుడా, సర్వసత్యమందు నడుపు నీతి సూర్యుడా. స్తోత్రబలి స్తోత్రబలి చేసెదనయ్యా, స్తుతియాగం నీకే అర్పించెదనయ్యా. స్తోత్రబలి స్తోత్రబలి చేసెదనయ్యా, స్తుతియాగం నీకే అర్పించెదనయ్యా. జీవజలమా షకీన మేఘమా, నాపై చూపిన అనురాగమా, నాపై నింపిన అభిషేకమా. జీవజలమా షకీన మేఘమా, నాపై చూపిన అనురాగమా, నాపై నింపిన అభిషేకమా. వేదన పడువేళలో వెలుగువు నీవే, ఆదరణ కర్తవై ఆదుకొంటివే. వేదన పడువేళలో వెలుగువు నీవే, ఆదరణ కర్తవై ఆదుకొంటివే. స్తోత్రబలి స్తోత్రబలి చేసెదనయ్యా, స్తుతియాగం నీకే అర్పించెదనయ్యా. స్తోత్రబలి స్తోత్రబలి చేసెదనయ్యా, స్తుతియాగం నీకే అర్పించెదనయ్యా. జీవజలమా షకీన మేఘమా, నాపై చూపిన అనురాగమా, నాపై నింపిన అభిషేకమా. జీవజలమా షకీన మేఘమా, నాపై చూపిన అనురాగమా, నాపై నింపిన అభిషేకమా. కన్న తల్లి మరచిన మరువనంటివే, కునుకక నిదురింపక కాయుచుంటివే. కన్న తల్లి మరచిన మరువనంటివే, కునుకక నిదరించక కాయుచుంటివే. స్తోత్ర బలి స్తోత్ర బలి చేసెదనయ్యా, స్తుతియాగం నీకే అర్పించెదనయ్యా. స్తోత్ర బలి స్తోత్ర బలి చేసెదనయ్యా, స్తుతియాగం నీకే అర్పించెదనయ్యా. జీవజలమా షకీన మేఘమా, నాపై చూపిన అనురాగమా, నాపై నింపిన అభిషేకమా. జీవజలమా షకీన మేఘమా, నాపై చూపిన అనురాగమా, నాపై నింపిన అభిషేకమా. స్తోత్ర బలి స్తోత్ర బలి చేసెదనయ్యా, స్తుతియాగం నీకే అర్పించెదనయ్యా. స్తోత్ర బలి స్తోత్ర బలి చేసెదనయ్యా, స్తుతియాగం నీకే అర్పించెదనయ్యా. స్తోత్ర బలి స్తోత్ర బలి చేసెదనయ్యా, స్తుతియాగం నీకే అర్పించెదనయ్యా. Hallelujah, praise the Lord.